హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఏంటి టెర్రస్ గార్డెన్ కాకుండా ఎంపీపీ స్కూల్ కాపుతుంగ్లాం బోర్డు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? చక్కగా మన రోజు మనం మొక్కలు పెంచడము మనమే చేయడం కాకుండా దీన్ని కొంచెం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనం స్కూల్స్లోని, కాలేజెస్లోని, యూనివర్సిటీలోని కొంచెం అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా కండక్ట్ చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఆ కార్యక్రమంలో భాగంగా మనకి వైజాగ్ నేచర్స్ గార్డెన్ అడ్మిన్ ఐశ్వర్య గారు మంచిగా ప్లాన్ చేసి మా అందరినీ కూడా ఒక స్కూల్లో మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం, మనం పెంచడమే కాదు పిల్లల్లో ఒక మొక్క నాటే ఆలోచన వాళ్ళలో నాటుదాం మనం అని అనేసి మొక్కల గురించి అనేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారండి. అందులో భాగంగా విశాఖపట్నం గాజువాక మండలంలో గల కాపుతుంగలాం మేము ఎంపీపీ స్కూల్కి అందరం వచ్చామండి. ఎవరెవరు అంటే విజయనగరం నుంచి అనురాధ గారు, నేను, అలాగే విశాఖపట్నం నుంచి రమాదేవి గారు, అనకాపల్లి నుంచి ఆశాలత గారు, ఐశ్వర్య గారు, అడ్మిన్ ఐశ్వర్య గారు చక్కగా వచ్చి పిల్లలతో ముచ్చటించి మొక్కల గురించి అవగాహన కల్పిద్దామని మేము వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొక కొత్త విషయం తెలిసిందండి. పిల్లలకి చాలా విషయాలు మొక్కల గురించి అప్పటికే టీచర్ గారు చెప్పడం వల్ల మేము అడిగిన ప్రతి ప్రశ్నకి చాలా చక్కగా ఆన్సర్లు ఇచ్చారండి. పిల్లలు వెళ్ళిన వాళ్ళతో మమేకమైపోయి చెప్పిన దానికి ఆన్సర్లు ఇచ్చారు అన్నాను కదండి, అది మీరే స్వయంగా చూద్దరు కానీ చాలా చాలా సంతోషం వేసిందండి. చాలా చిన్న స్కూల్ అయినా కూడా పిల్లల్లో చాలా సృజనాత్మకతనే కాకుండా వాళ్ళు మొక్కలు పెంచడం అన్ని విషయాల్లో కూడా టీచర్ చాలా బాగా ట్రైనింగ్ ఇచ్చారు అనిపించింది నాకైతే మాత్రం. మీరే చూడండి, వినండి ఒకసారి.
బాగున్నారా? బాగుండడం అంటే ఏంటి?
మొక్కల ఆదిలక్ష్మక్క.
అంటే ఎందుకు అలా అన్నారంటే వీళ్ళందరూ కూడా నేను చక్కగా మొక్కలు పెంచుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో నేను చాలా మొక్కలు పెంచుకుంటున్నాను. ఆ మొక్కలు మీ ఇంట్లో మీరు పెంచుకుంటున్నారా? ఎవరి ఇళ్ళల్లో మొక్కలు ఉన్నాయి? గట్టిగా చెప్పాలి. మా ఇంట్లో, మా ఇంట్లో అంటే. ఓ, సంతోషం. అందరిలో మొక్కలు ఉన్నాయా? ఏమేమి మొక్కలు ఉంటాయి? పళ్ళ మొక్కలా, పూల మొక్కలా, లేకపోతే కూరగాయలా? మీ అమ్మగారు ఏం పెంచుతున్నారు?
వంగ మొక్కలు, ఇంకా జామ మొక్కలు రెండు.
ఓకే, సంతోషం.
గోరింటాకు మొక్కలు, పూల మొక్కలు, చామంతి మొక్కలు.
మిగతా వాళ్ళు కూడా చెప్పండి, మిగతా వాళ్ళు కూడా. మిగతా వాళ్ళు ఇంకెవరింట్లో ఏమైనా ఉన్నాయా? Okay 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 okay, సంతోషం. అందరిలో కూడా ఎంతో కొంత కొంచెం మొక్కలు ఉంటాయి కదా, అమ్మ పెడుతుంది కదా, సన్నజాజి పందిరి, తులసి మొక్క, ఇవన్నీ కామన్గా అందరిలో ఉంటాయి కదా. అవి కాకుండా చక్క పూల మొక్కలు కానీ మీకు ఇష్టమైన మొక్కలు కానీ ఏమైనా అమ్మ పనిచేసినప్పుడు మరి మీరు కూడా అమ్మకు సాయం చేస్తున్నారా మొక్కల్లో పనిచేసేటప్పుడు? అబ్బో, ఏం చేస్తున్నారు సాయం అంటే? ఆ?
చెత్తలోని ప్లాస్టిక్ గట్రా ఉంటే పక్కన తీసిన.
ఓహో,
వాటర్ పోయినా డైలీ.
చక్కగా వాటర్ పోయండి. అమ్మకు మొక్కల్లో పనిచేస్తుంటే చక్కగా సాయం చెయ్యండి. మొక్కలు మీరు కూడా నాటండి. అంటే చిన్న విత్తనాలని అవన్నీ అమ్మ చేస్తుంటుంది కదా, అమ్మ నేను కూడా చేస్తాను, నాకు కూడా నేర్చుకుంటాను అని అమ్మ దగ్గర అడుగుతూ కూడా మీరు మొక్కలు పెంచండి. ఏ మొక్కలు అనేది మీకు అందుబాటులో ఏది ఉంటే, మీకు ఏది నచ్చితే మీకు ఆ సీడ్స్ అవ్వచ్చు, సీడ్స్ అంటే విత్తనాలు అవ్వచ్చు, మొక్కలు అవ్వచ్చు, చక్కగా పెంచండి. పెంచడం అనేసి అంటే పెద్ద ప్లేస్ కావాలి కదా, మరి ఉందా ప్లేస్ అందరికీ? ప్లేస్ లేకపోతే ఏం చేద్దాం?
కుండీలు వేసుకోవాలి.
అబ్బా, చాలా సంతోషంగా ఉందండి. పిల్లలు చాలా చాలా ఫాస్ట్గా రియాక్ట్ అవుతున్నారు. మొక్క మన ప్లేస్ లేనప్పుడు చిన్న చిన్న డబ్బాల్లోని, కుండీల్లోని
కుండీల్లోని కట్ చేసుకుని
చక్కగా, లేదంటే మనం మనకి ఇంట్లో మన కూల్ డ్రింకులు తాగుతాం కదా, వాటర్ బాటిల్, మన జర్నీకి వాటర్ బాటిల్ కొనుక్కుంటాం, అయినా ఏం చేస్తున్నాం మనం? చక్కగా మొక్కలు వేసుకోవచ్చు. ఇంకా మనకి అందులో చెట్లు అవన్నీ పెంచలేం కాబట్టి ఆ చిన్న చిన్న వాటిల్లో మీ ఇంట్లో చక్కగా మెంతులు, ఆవాలు అలాంటివి ఏ ఉన్నా కూడా అందులో వేసి మట్టి వేస్తే చక్కగా ఆకుకూర వస్తుంది. తెలుసా మీకు ఆ విషయం? ఇక్కడ నుంచి మీరు అవి కూడా వెయ్యండి. అంటే మీరు ఇంతవరకు ఏంటంటే బంతి మొక్క అన్నారు, గులాబీ మొక్క అన్నారు, అవన్నీ అన్నారు కదా. వాటితో పాటు ఇంట్లోనే మన అమ్మ పోపుల డబ్బాలో ఉంటాయి మెంతులు, ఆవాలు అవన్నీ కూడా మీ మా అమ్మగారు వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. ఒకళ్ళు తెలియకపోతే ఇది కూడా చెప్పండి, తెలిస్తే మీరు కూడా ఆ పని కూడా మీరు కూడా చెయ్యండి. మొక్కల్లో మనం పనిచేస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటుందో తెలుసా? నన్ను మొక్కల ఆంటీ, మొక్కలమ్మ, మొక్కల అక్క అని ఎందుకు అంటున్నారంటే నేను మొక్కలు పెంచుకుంటున్నాను చక్కగా చిన్న చిన్న డబ్బాల్లో, కుండీల్లో, మట్టి ప్లేస్లో, మేడ మీద, అలాగే మన అందరికీ ఎక్కడ ఎంత అవకాశం ఉంటే అంత మీ ఖాళీ టైంలో అలాగే చదువు మానేసి కాకుండా ఉదయాన్న, సాయంత్రము, సండే అలాంటప్పుడు ఎక్కువ టైం మీరు మొక్కల్లో గడపడానికి ప్రయత్నం చేయండి. కానీ మన పిల్లలందరం ఏం చేస్తున్నాం? కాదబ్బా, అంతేం కాదు, సెల్ ఫోన్లు, టీవీ చూస్తున్నాము, సెల్ ఫోన్లు చూసుకుంటున్నాం కదా. Very good. ఇక్కడ మాత్రం సైలెంట్గా ఉన్నారంటే నిజమే. అయితే సెల్ ఫోన్ ఎక్కువ చూస్తే ఏమవుతుంది? అబ్బా, చదువుకోవడం. అలాగే ఎక్కువ టైం మీరు మొక్కలు గడపడానికి ప్రయత్నం చెయ్యండి. ఎందుకు ప్రయత్నం చేయాలి? మొక్కల వల్ల మనకు లాభాలేంటి?
మంచి గాలి, మనకి ఆహారం, మంచి
మనకి మొక్కలు బాగా పెంచుకుంటే.
ఫ్రెండ్స్ విన్నారు కదా, పిల్లలు ఎంతగా రియాక్ట్ అవుతున్నారో మన మాటలకి, మనం చెప్పిన దానికి చాలా చక్కగా సమాధానాలు చెప్పారండి. అంతకుముందే చక్కగా మన నేచర్స్ గార్డెన్ అడ్మిన్ ఐశ్వర్య గారు కూడా చాలా మంచి విషయాలు తెలియజేశారు. కాకపోతే అప్పటికి మేము ఇది రికార్డ్ చేయలేకపోవడం వలన ఈ వీడియోలో మీకు చూపించలేకపోతున్నాము. పిల్లలకి ఈ వయసులో ఏది చెప్పినా గ్రహణ శక్తి ఎక్కువగా ఉంటుందండి. మేమైతే మొక్కలకు పెంపకం గురించి ఇళ్లల్లో ఏమేం చేయాలి, ఎలాగుండాలి మేము డైలీ చెప్తూ ఉంటామండి. చదువు అంటే ఆ పిల్లలు పుస్తకాలు బట్టి బట్టి ఎలాగో చదివేస్తారు, కానీ కంపల్సరీగా ఈరోజు పిల్లల్లో అదేం పెద్ద ఇబ్బంది కాదు. వీళ్ళకి మొక్కల గురించి చుట్టుపక్కల సామాజిక అవగాహన మాత్రం నేను ఎక్కువ కల్పిస్తుంటామండి. టీవీల గురించి, సెల్ ఫోన్ల గురించి, చాక్లెట్స్ గురించి, అన్నిటి గురించి కూడా మేము బయట జంక్ ఫుడ్స్ గురించి అన్నిటి గురించి అవగాహన కల్పిస్తూ ఉంటామండి అని ఇద్దరు టీచర్స్ కూడా చాలా చక్కగా చెప్పారు. ఇంతగా ఇద్దరు టీచర్స్ని కూడా ఒకసారి పరిచయం చేసుకుందాం మనం. అలాగే పిల్లలతో ముచ్చటిస్తుంటే అసలు ఎంత సమయమైనా తెలియడం లేదండి. కాకపోతే ఇప్పుడు అదంతా కూడా వీడియో చేస్తే ఇంక మొత్తం లెంత్ అయిపోతుంది అనేసి మీకు అసలు ఇక స్కూల్లో జరిగిన విషయాల గురించి మీతో ఈ వీడియోలో మేము తెలియచేయాలనుకుంటున్నాను. ఏంటి అనేసి అంటే ఇద్దరు టీచర్స్ గురించి చెప్తున్నాను చెప్తానండి. చక్కగా అందరూ కూడా ఇలాగే ఆలోచించి మన పర్యావరణం గురించి మొక్కలు ఒక్క చదువే కాకుండా నాకైతే ఏమనిపిస్తుంది అంటే ఇది చెప్పాలా వద్దనుకుని నేను తపన పడుతున్నాను. మనకు బయట మిగతా స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో చదువు తప్ప రెండో వ్యాపకమే తెలియకుండా పిల్లలకి పెంచుతున్నారండి. కానీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో ఈ విధంగా ఇక్కడ నేను ఈ స్కూల్లో చూసింది అయితే మాత్రం చదువుతో పాటు ఇలాంటి సామాజిక విషయాలు కూడా వీళ్ళకి మంచిగా ఇప్పుడు నేర్పిస్తేనే వాళ్ళకి ఫ్యూచర్లో మంచిగా నాటుకుంటాయండి, చాలా బాగుంటుందని చెప్పారు ఆ టీచర్ గారు. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చిందండి. నిజమేనండి, చదువు అని చదువు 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 అని వాళ్ళకి 24 గంటలు వర్కులు చదువులే కాకుండా ఇలాంటి విషయాలు వాళ్ళకి కొంచెం డైవర్ట్ చేయడం వల్ల కూడా మైండ్ ప్రశాంతంగా చాలా బాగుంటుంది అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఇలాగా మేమైతే మాత్రం చక్కగా అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా చిన్నది కండక్ట్ చేసుకొని ఈ విధంగా అందరం కలిసి వచ్చామండి. వీరికి మొక్కల గురించి అవగాహన కల్పించిన తర్వాత ప్లాస్టిక్ గురించి మంచిగా అవగాహన కల్పించారండి ఐశ్వర్య గారు. వాళ్ళతో మంచిగా ప్రతిజ్ఞ కూడా చేయించారు. ప్లాస్టిక్ వలన కలిగే అనర్థాలు కూడా వాళ్ళకి చక్కగా వివరించి మంచిగా ప్రతిజ్ఞ చేయించడం జరిగిందండి.
మేమంతా ఎంపీపీఎస్ కాపుతుంగ్లా స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. ఈ రోజు నుంచి మొక్కలు మేము కూడా నాటుతాం. ఆరోగ్యమైన ఆహారం మాత్రమే తింటాం. ప్లాస్టిక్ సంచులను వాడము, గుడ్డ సంచులనే వాడతాము. మా పుట్టినరోజుకి ఒక మొక్క మేము నాటుతాం.
తెలియడం లేదు వాళ్ళకి.
గంట నేను స్ట్రెస్ ఇస్తాను చదువు గురించి, మిగతాదంతా వాళ్ళ స్వేచ్ఛ అనుభవంకే వదిలేస్తాను.
చక్కగా ఆడుకుంటున్నారు, చక్కగా ఉన్నారు, ఫ్రెండ్లీగా ఉన్నారు.
అంతే.
ఒకరికొకరు పెద్ద పిల్లలు చిన్న పిల్లల్ని చూసుకుంటున్నారండి ఇక్కడ.
నా దగ్గరకు వచ్చే వాళ్ళు వస్తారు, అలా పోయే వాళ్ళు పోతూ ఉంటారు. ఏదైనా వాళ్ళు నేర్చుకుంటూనే ఉంటారు, నేర్చుకోకుండా ఉండరు.
మీరు చేస్తున్న సర్వీసు అది ఎక్సలెంట్ మేడం.
అంటే అంత గట్టిగా పీక నొక్కి చెప్పకూడదని.
ఏదో జీతం కోసం టైంకి వచ్చానా, అదే అదే ఒక ఆశయంతో మీరు పని చేస్తున్నారు.
ఎక్కడి నుండి వచ్చింది అది? మరి ఇవి మరి చెట్లు ఎందుకు పెంచమన్నారు?
మనం పెంచుకుంటేనే మనకి ఇవి మనకు వస్తున్నాయి మళ్ళీ. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చెట్లు పెంచాలి. ఇంకొకటి ఏంటంటే చెట్లు మనకేమిస్తాయి? అవేం తీసుకుంటాయి?
నీళ్ళు తీసుకుంటూ కూడా ఇంకోటి కూడా తీసుకుంటాయి, చెప్తారు మేడం చెప్తారు.
మనం పీల్చుకుని మళ్ళీ వదిలేదాన్ని
ఆ వదిలేదాన్ని ఏమంటారు?
Carbon dioxide.
మొక్కలు, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని మనకి ఆక్సిజన్ ఇస్తాయి. ఆక్సిజన్ లేకపోతే ఏమవుతుంది? బ్రతకం. ఆక్సిజన్ లేకపోతే మనం బ్రతకం. మరి ఆక్సిజన్ ఇప్పుడు ప్రస్తుత కాలంలో తగ్గిపోతుంది. ఎందుకు? చెట్లు నరికేస్తున్నారు, మరి ఫ్యాక్టరీలు పెరిగిపోతున్నాయి, sounds పెరిగిపోతున్నాయి.
Excellent madam, excellent, excellent.
మరి ఇంటికి ఒక కారు, మనిషికి ఒక బండి, ఇవన్నీ కూడా ఏంటంటే వాతావరణాన్ని కలుషితం చేస్తున్నాయి.
చూపిస్తాను కదా టెర్రస్ గార్డెన్ అవి వీళ్ళకి చూపిస్తానండి అన్నీ నేను ఇవి తెలుసా వాళ్ళకి?
అంటే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువైపోతుంది, ఆక్సిజన్ తగ్గిపోతుంది. ఇంకా ఫ్యూచర్లో మనం మొక్కలు పెంచకపోతే ఏం చేయాలంటే మనిషి మనిషికి ఒక ఆక్సిజన్ సిలిండర్ ఈపు మీద పెట్టుకొని తిరగాలి మొక్కలు లేకపోతే.
ఆశా గారు రారా?
అవునా? ఆక్సిజన్ లేకపోతే ఏం చేస్తాం? అప్పుడు ఈపు మీద ఒక ఆక్సిజన్ సిలిండర్ పెట్టుకుని తిరగాలి మనం కూడా, హెల్మెట్ పెట్టుకున్నట్టు.
ఫ్యూచర్లో అది ఎలాగో వస్తుంది.
తప్పదు కదా, అదే పరిస్థితి వచ్చేలా.
అందుకోసం చిన్న పిల్లలప్పటి నుంచి కూడా మొక్కలంటే శ్రద్ధ ఉండాలి.
30 years తర్వాత అదే.
అంటే ఇంట్లో చామంతి మొక్కలు, కరివేపాకు మొక్కలే కాదు,
ప్రియవాణి ఫోన్ చేసింది, ఇంకా రావట్లేదు.
మరి ఎలా చేస్తారా?
బయట పెద్ద పెద్ద చెట్లు వేయాలి.
వచ్చేస్తున్నాం, ప్రియా ఫోన్ చేసింది.
ఇప్పుడు మీరు చదువుకుంటున్న బుక్స్ పేపర్ ఎలా తయారవుతుంది?
అయ్యో బయలుదేరిపోదాం ఇంకా. లైవ్లో వాళ్ళు పంచేద్దాం.
చెట్ల నుంచి వచ్చేదే కదా. సో మనం చదువుకోవడానికి ఒక పేపర్ బుక్ కావాలన్నా కూడా చెట్లు పెంచాలి బాగా.
ఒక్కొక్కటి తీసుకోండి, అలా పాస్ చేయండి, పాస్ చేయండి.
ఓకేనా? అందరు చెప్పిందే ఇది. బాగా మీరు కూడా చిన్నప్పటి నుంచి మొక్కల మీద శ్రద్ధ పెంచుకోండి. మీకు
చక్కగా అనురాధ గారు కూడా పిల్లలకి మొక్కల గురించి ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క వెర్షన్లో అనమాట, ఒకేలా కాకుండా వివిధ వివిధ రకాలుగా వాళ్ళకి ఏ విధంగా బోధిస్తే బాగుంటుందో, పిల్లలకి పెద్ద పెద్ద విషయాలు జోడిస్తే వాళ్ళకి అర్థం కాదు కదండి. అందుకు ఆ విధంగా మేమైతే మాత్రం ఇలాగ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తర్వాత మంచిగా ఫ్రూట్స్ వాళ్ళకి చాక్లెట్స్ బయట ఫుడ్ తినకుండా ఇలాగ ఫ్రూట్స్ ఇవన్నీ తినాలి, చెట్టు నుంచి వచ్చినవి మాత్రమే తినాలి అని పంచడం జరిగిందండి. ఇక్కడ రమాదేవి గారు అంగన్వాడీ స్కూల్లో చక్కగా మంచిగా ఫ్రూట్స్ వాళ్ళకి పంచారండి. రమాదేవి గారు కూడా మంచి గార్డెనర్ అండి. విశాఖపట్నం కూర్మన్నపాలెం నుంచి ఈ స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అయితే చక్కగా అటెండ్ అయ్యి పిల్లలకి కావలసినవన్నీ కూడా ఈ విధంగా పంచామన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. పిల్లలు చాలా చక్కగా మంచి పాటను పాడారండి. దానిలో చాలా చాలా అర్థం ఉందండి ఈ పాటలో మాత్రం.
శుభ్రత చేసి చూపరా, ఒక్కొక్క నీటి బొట్టు విడిచిపెట్టరా, ఇంకుడు గుంటల తవ్వి బాట చూపరా, అప్పుడేరా ఊరు తీరు మారుతుందిరా, అప్పుడేరా ఊరు తీరు మారుతుందిరా, ఆనందం ఆరోగ్యం అందుతుందిరా, ఆరోగ్యం ఆనందం అందుతుంది.
ఆరు పరచుకోమానం మారు బయటకెళ్ళడం, ఇకనైనా మారాలి రోడ్లు పాడు చెయ్యడం, ఇకనైనా.
వీరేనండి ఐశ్వర్య గారు అంటే. ఈ ప్రోగ్రామ్ను మంచిగా డిజైన్ చేశారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. పాడడం పూర్తయిన తర్వాత ఇక టీచర్ గారు అయితే మాకు రిటర్న్ గిఫ్ట్గా మంచిగా కోట్ల విలువైన ఒక భగవద్గీతను మాకు ప్రజెంట్ చేశారండి. ఎంత ఆనందం అనిపించిందంటే అసలు చాలా చాలా ఆనందం అనిపించింది. సంతోషంగా తీసుకున్నామండి ఆ బుక్స్ మాత్రం. టీచర్ గారి మాటలు విందాం ఒకసారి.
చదువే కాకుండా చాలా విషయాలు నేర్పడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకు వాళ్ళ యొక్క పరిశుభ్రత, పరిరక్షణ, మొక్కలు పెంచడం, ఆటలు, పాటలు, నీతి కథలు, ఇలా ఎన్నో విషయాల మీద వాళ్ళకి అవగాహన ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రకంగా వీళ్ళందరూ కూడా నేటి బాలలే రేపటి పౌరులు అనే విధంగా తీర్చిదిద్దడానికి కావాల్సినటువంటి అంత సమాచారాన్ని కూడా మేము వీళ్ళకి అందించడం జరుగుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా, పిల్లలకి ఈ వయసులో నేర్పిస్తే అన్నీ నేర్చుకుంటారనే దానికి నిదర్శనంగా అనిపించింది నాకైతే మాత్రం. మేడం ఇలాగ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేద్దాం అనగానే ఈవినింగ్ ఆటల టైంలో రండి అని మమ్మల్ని ఇన్వైట్ చేశారు. హెచ్ఎం వరలక్ష్మి గారు, టీచర్ సుశీల గారు చాలా వీళ్ళ సర్వీస్ చూసి నాకైతే చాలా చాలా ఆనందం వేసింది ఫ్రెండ్స్. ఇలా ఉంటే పిల్లలు రేపటి తరానికి చదువుతో పాటు అన్నీ నేర్చుకుంటారు కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.